హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. టైం వచ్చేసి ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ 5 అయింది. రెడీ అయితే అయిపోయాము. ఈరోజు తొందరగా వెళ్తున్నాం షూటింగ్కి. ఇంకా తెల్లారలేదు. హాయ్ అండి.
దెబ్బలు ఉంటాయా ఉండవా? ఉండవు. మరి అది చెప్పాల్సిన బాధ్యత సేమ్ దెబ్బలు ఉన్నాయి తెలుసు నన్ను.
ఇక్కడ మేము వాకింగ్ కని వచ్చాము. అక్కడ పికాక్ కనిపించింది అక్కడ బండ మీద. చూడండి ఎంత బాగుందో. నాకు కెమెరాలో బాగా కనిపించట్లేదు. కలర్ఫుల్గా ఉంది అక్కడ పికాక్ కదా. అది అరుస్తుంది, భలే ఉంటుంది. చూస్తుంది అది, మస్కైపోయింది. వస్తున్నా.
చూసారా, ఈ విధంగా పచ్చడి అంతా కూడా వేస్తున్నానండి. ఈ పచ్చడిని మనం రూమ్లో స్టోర్ చేసుకోవచ్చండి, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం ఏం లేదు. మీకు ఇంకా డౌట్గా ఉంది పాడైపోద్దేమో అన్న ఆలోచన మీకు వచ్చిందనుకోండి, దీనిపైన శనగ నూనె పోసేసుకోండి, సరేనా? వీడియో కోసం ఇలా నిండుగా వేశాను, జస్ట్ ఒక ఫోటో తీసుకుందాం అని చెప్పేసి.
ఒక ముక్క ఇట్లా జారినట్టుగా పెట్టండి, బాగుంటుంది. మన అంతే కనపడింది, ఎంత బాగుంది న్యాచురల్గా.
ఇటు కదా దింపారు మీరు, ఇట్లా దింపండి, ఇటువైపు దింపారు కదా సార్ మీరు,
అది పోతుంది అట్లా సైడ్కి.
ఇటు ఇటు. మీరు ఫోన్ ఎందుకు క్రాస్గా పట్టుకుంటారు? ఒకవైపు లేదు, ఇట్లండి ఇట్లా మీరు దింపండి సార్, మీకోసమే.
ఓకే ఓకే, అదే సేమ్ యాంగిల్ ఉంది. యాక్షన్.
ఓకే అండి, ఇప్పుడు ఈ పచ్చడి తీసేసుకున్నాం కదా, మిగిలిన దాన్ని పోపు వేసుకొని అన్నం కలుపుకొని తినేద్దాం.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే పచ్చిమిరపకాయలు వేసేసి కోడిగుడ్లు కూర అయితే చేస్తున్నాను అనమాట. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. జలుబు చేసినప్పుడు మనకి నోటికి హాయిగా ఉంటుంది. గొంతు కొంచెం ఘాటుగా కారంగా తినాలి అనుకుంటే, జలుబు చేసినప్పుడు గొంతు కొంచెం ఘాటుగా తినాలి అనుకుంటే పచ్చిమిరపకాయలు కారం వేసేసి కోడిగుడ్లు కూర చేస్తే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది.
సునీత పెట్టుకోవా?
మా వారికి చికెన్ కన్నా మటన్ కన్నా ఈ కూర అంటే చాలా ఇష్టం, ప్రాణం లేచి వస్తుంది అనమాట.
ఈ కూర అయితే. సో ఈరోజు అయితే తన కోసం ఈ కూర అయితే చేస్తున్నాను అనమాట. చాలా రోజులు అవుతుంది ఈ పచ్చిమిరపకాయలు కారం వేసి కోడిగుడ్లు కూర చేయక, ఈరోజు అయితే చేస్తున్నా. వాటికి కావాల్సింది ఒక 150 గ్రాములు పచ్చిమిరపకాయలు, 4 కోడిగుడ్లు, ఒక ఉల్లిగడ్డ అయితే తీసుకున్నాను.
ఒకసారి నాకు
పచ్చిమిరపకాయలు కడిగి ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను, ఇలా 2 ముక్కలుగా కట్ చేసుకున్నాను.
నెంబర్ కావాలి.
4 కోడిగుడ్లు అయితే తీసుకున్నాను. ఒక ఉల్లిగడ్డ కూడా నీట్గా కడిగి పొట్టు అయితే తీసుకోవాలండి.
నేను ఫీడ్ చేసుకోవడం మర్చిపోయా.
స్టవ్ అయితే వెలిగించి కళాయి అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లో ఒక 2 పావులు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడవ్వాలి.
నేనా సిస్టర్?
ఓకే అన్నయ్య.
హాయ్ అండి, నమస్తే. నేను ఇట్లు మామగారు, ఇట్లు నాన్న, ఇట్లు అన్నదమ్ములు, ఇట్లు అన్నదమ్ములు మా ఎపిసోడ్స్ బాగా ఆదరిస్తున్నారు.
నేను ఇట్లు మామగారు కోడలండి.
మాకు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి కాల్స్ వస్తున్నాయి, మెసేజ్లు వస్తున్నాయి.
నువ్వు పెట్టట్లేదు.
ఇంకా ఇంకా బాగా ఆదరిస్తే మేము ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాం.
అవును, మనకు ప్లాన్ చేద్దామని అడిగాను.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇప్పుడు సెలెక్ట్ చేసా, సాంగ్ చేసాను.
మీ ఛానల్ వంటల ఛానల్
మా ఛానల్, మా కుకింగ్ ఛానల్ కూడా ఒకటి ఉందండి, YDTV
కంపల్సరీ చేయాలి.
cook
Telugu cooking channel.
Channel.
తను తీసేసాను, పోయిందా?
అది కూడా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. దాంట్లో కూడా మంచి మంచి వీడియోస్ పెడుతున్నాం, మంచి మంచి కామెంట్స్ కూడా చేయండి
ప్రమోషన్స్ రావాలంటే ఒక్క రోజులో లక్ష లక్ష దాటిందే ఉండాలంట.
అండ్ ఇట్లు మామగారు మీరు అయితే ఈ రేంజ్కి తీసుకెళ్లారు, నన్ను మాత్రం బాగా తిడుతున్నారండి.
అది క్లారిటీ లేదు, ఈ సెల్లుకి క్లారిటీ లేదు.
నా క్యారెక్టర్ తిడుతున్నాడు, నన్ను తిట్టుతున్నారు, నేనేం ఫీల్ అవ్వట్లేదు. బట్ ఇది ఓన్లీ కల్పితం మాత్రమే అండి, ఎవరిని ఉద్దేశించి కాదు.
కొలాబరేషన్స్ అందుకే తీసేసా.
సో దయచేసి దాన్ని దృష్టిలో పెట్టుకోండి
కొలాబరేషన్స్ రావాలి, వన్ డేలో పోతే వస్తాయి.
ప్లీజ్. అలానే 4 ఎపిసోడ్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి.
నువ్వు మంచిగా తీసుకో,
4 ఎపిసోడ్లు ఎక్సలెంట్గా వెళ్ళిపోయినాయి. 5th episode ఇప్పుడు చేస్తున్నాం ప్రజెంట్, అదే షూట్లో ఉన్నాం అనమాట.
నువ్వు మంచిగా తీసుకో.
మీకు ఎపిసోడ్స్ వైజ్గా 1 నుండి 5th, ఈరోజు 5th episode వరకు నీట్గా కావాలంటే యోధా ఫ్యామిలీ అని ఫేస్బుక్ పేజ్ని సెర్చ్ చేసి చూసేయండి.
మంచి ఇద్దరు చేసి పెట్టండి, బాగుంటుంది.
అలానే YDTV family వీడియోస్లో కూడా మన ఉన్నాయి ఛానల్లో, ఆ వీడియోస్ అన్నీ చూడండి అన్ని.
ఎవరిది ఇది?
మందే. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడైతే ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేసుకో. ఇదైతే రైస్ పెట్టా అనమాట. 2 గ్లాసులకి 3 గ్లాసుల వాటర్ పోసేసుకొని 2 విజిల్స్కి అయితే మనకి రైస్ అనేది ఉడికిపోతుంది. మెత్తగా గుజ్జుగా అవ్వకోకుండా అన్నం పొడి పొడిగా బాస్మతి రైస్ లాగా వస్తుంది అనమాట. ఇందులో వండేస్తున్నా నేను. ఎప్పుడు ఈ ప్రెషర్ కుక్కర్లోనే వండుతానండి, గంజి అయితే వంపను. ఇప్పుడైతే ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేసుకున్నాం కదా, ఒకసారి అయితే గంటతో కలబెట్టుకోవాలి. ఈ ఉల్లిగడ్డ ముక్కలు కూడా కొంచెం ఆయిల్లో అయితే మగ్గాలండి. ఈలోపు దీంట్లో ఈ పచ్చిమిరపకాయలన్నీ కడిగి నీట్గా తుంపుకున్నాం కదండి, దీంట్లో కొంచెం గల్లులుప్పు వేసేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి.
దగ్గరికి వెళ్ళేసి వస్తాను.
మిక్సీ అయితే పట్టుకోవాలండి కచ్చా పచ్చగా.
వాయిస్ మాడ్యులేషన్,
పచ్చిమిరపకాయల పేస్ట్ కచ్చా పచ్చగా నూరుకోవాలండి, మెత్తగా నూరుకుంటే టేస్ట్ అనేది ఉండదు. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు కూడా మగ్గిపోయాయి. కచ్చా పచ్చగా నూరుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ని ఈ ఆయిల్లో
అమ్మా సంగీత, నేనంత మరీ దిగజారలేదు.
వాయిస్ మాడ్యులేషన్ అంటే
వేసేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని కలుపుకోవాలన్నమాట. పచ్చి వాసన పోయేంత వరకు మగ్గనియాలి.
సంగీత సంగీత, నేను ఇంత దిగజారలేదమ్మా, నీ మగ అంత దిగజారలేదమ్మా.
ఒక 2 నిమిషాలు మగ్గనియాలండి, మూత పెట్టుకోవాలి.
పరిస్థితి నీ బిడ్డని
ఇప్పుడైతే కొంచెం పసుపు అయితే వేసుకోవాలండి, ఒక అర స్పూను. నాకు బాగా జలుబు దగ్గు, అక్కడ వాటర్ ఇక్కడ వాటర్ పడక మళ్ళీ జలుబు దగ్గు వచ్చేసింది.
నీ పెట్టలేదు అసలు. ఆయన పేరు అనేది తండ్రి గారు
హాస్పిటల్లోకి వెళ్ళి చూపించుకుని మళ్ళీ ట్యాబ్లెట్లు తెచ్చి వేసుకున్నాను. పసుపు వేసుకొని ఒక 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి.
నీకే పెట్టలేదు, వదులుతాను అంతే.
అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి.
ఏమద్దు
ఇప్పుడైతే ఒకసారి మూత అయితే తీసి చూసుకుందామండి. చూసారుగా సన్నటి మంట మీద అయితే కోడిగుడ్లన్నీ మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు చిన్నగా గంటితోని ఇలా ఇలా రెండు వైపులా తిప్పి వేసుకోవాలి. ఏ గుడ్డుకు ఆ గుడ్డే వచ్చిందనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది అనమాట. మా ఇంట్లో ఎక్కువగా ఇష్టంగా తినేది ఇదే అనమాట. ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టుకుంటే రెండో వైపు కూడా గుడ్డు అనేది బాగా ఉడుకుతుంది. ఒకసారి అయితే మూత తీసి చూద్దామండి. చూసారు కదా, మనకి అసలు చాలా అంటే చాలా బాగా వచ్చింది పచ్చిమిరపకాయలు కోడిగుడ్డు కూర. ఏ గుడ్డుకు ఆ గుడ్డే ఉంది. మనం కొంచెం గుడ్డు వేసేసుకొని కొంచెం ఈ పచ్చిమిరపకాయలు గ్రేవీ ఉంది కదా, ఇది వేసేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది అనమాట. నేనైతే రాళ్ళు ఉప్పు వేసాను, గల్లులు ఉప్పు వేసాను. ఇప్పుడు దీంట్లో కొంచెం ధనియా పొడి వేసేసుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. అసలు నీసు వాసన అనేది కూడా రాదండి పచ్చిమిరపకాయల పేస్ట్. కొంచెం ధనియాల పొడి అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఒకసారి అయితే ఓన్లీ ధనియాల పొడి, గరం మసాలా కాదు, ధనియాల పొడి వేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారుగా మనకి కోడిగుడ్లు కోడిగుడ్లుగా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవ్వండి ఈరోజు.
ఆగా యాక్షన్
నేను మరి నాకు టవల్ నేను చెప్పండి, మంచి చెప్పండి.
యాక్షన్ చెయ్యండి సారు.
మీరు చెప్తారు మళ్ళీ.
దులుపు
ఆ షర్ట్ తీయండి.
కాదు కాదు, అట్లా ఇట్లా ఇట్లా కింద పడే, ఇట్లా కింద పడే, ఇక్కడ నీ కాలు దగ్గర పడి, అట్లా పడి, అట్లా పడి, అంత దూరం పడితే వంగలేడు కదా, ఇక్కడ పడి
నాకు
ఓహో ఇక్కడేనా?
ఆగక్క, తర్వాత పడేది కానీ ఓ అక్కో.
ముసలోళ్ళు అక్క.
పడే. తీసుకోండి సార్, కింద పడే ఇట్లా తీసుకోండి. ఆగమ్మా, వెళ్ళేసి వస్తానమ్మా.
వద్దా?
వెళ్ళేసి వస్తానమ్మా.
ఎప్పుడు చిటికలే, అప్పుడు మెల్ల వేసుకోకండి సారు.
అది చూడు మమ్మీ, కుక్క నీళ్ళు కొట్టి.
ఇలా ఉన్నప్పుడు ఇలా తీసుకొని, ఇలా తీసుకొని సంచి ఇలా పట్టుకొని
రే ఎరగొడితే ఎందుకు చెప్పు, దాని చిన్నపిల్లల అనుకున్నా ఏమని?
వెళ్ళేసి వస్తానమ్మా నేను.
నడు, నువ్వు బయటికి ఎందుకు పోయినావు?
అప్పుడు చిటికలేస్తుంది,
ఆ చొక్కా కూడా తీసి దులపండి.
దులిపేసి వెళ్ళండి. అప్పుడు ఇట్లా తిరుగుతారు.
Come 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 come.
తిరిగిన తర్వాత ఇట్లా తిరగడం అట్లా తిరగడం ఒకేసారి అవ్వాలి. తిరిగి యాక్షన్ ఇట్లా. అప్పుడు నేను తీయలేదమ్మా, ఏ దొరికిపోతానన్న భయమా?
చాలా సింక్లో ఉన్నారు ఈరోజు. ఏ దొంగతనం బయటపడ్డది.
తిరగద్దు, తిరిగిపోతారని భయం, దొరికిపోతారని భయమా?
ఇటే. ఏం దొరికిపోతారని భయమా?
తిన్న తర్వాత అప్పుడు మీరు ఇప్పేస్తారు. ఇప్పించిన తర్వాత
అన్నా మీ ప్లేట్.
అది ఒకటి వేడన్న ఇష్టం కదా.
మనం ఉంచుకోవాలి.
నెక్స్ట్ మరొక కూడా
ఇట్లు మామగారు టీం అందరూ కలిసేసి భోజనం అయితే చేస్తున్నారనమాట. తిన్న తర్వాత ఇట్లు మామగారి ఎపిసోడ్ అయితే స్టార్ట్ అయింది. ఇక ఏ టైం అయితే ఏంటో మాకైతే తెలియదు కాబట్టి ముందైతే అందరికీ వంట అయితే చేశాను, పెట్టేశాను.
తినే ఫస్ట్ తిన్నాకేం తిన్నా. కూర మాడిందమ్మాయి.
కొంచెం.
వెంకటంకుల్.